అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. తెలుగు రాష్ట్రాల్లో మార్వాడి గో బ్యాక్ అనే మూమెంట్ ఏ టైంలో స్టార్ట్ అయిందో తెలియదు, కానీ ఇప్పటికీ ఆ అగ్ని, ఆ జ్వాలలు ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నాయి, ఏమాత్రం తగ్గట్లేదు. మరి అసలు మార్వాడీలు ఏం పాపం చేశారు? లేకపోతే మార్వాడీలు ఇక్కడ వాళ్ళ బిజినెస్కి ఏమైనా అడ్డు తగులుతున్నారా? వాళ్ళు వచ్చి తక్కువ ఇవ్వటం వల్ల ఇక్కడ వాళ్ళకి ఏమన్నా మనోభావాలు దెబ్బతింటున్నాయా? మాట్లాడదాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
ఏంటి సార్, మార్వాడీలను పంపించేయాలా ఉంచాలంటే ఏం చెప్తారు?
అంటే రాజ్యాంగం చెప్తున్నది ఏంటంటే ఎవరు ఎక్కడైనా బతకొచ్చు, ఏ విధమైన వ్యాపారాలైనా చేయొచ్చు అనేది రాజ్యాంగంలోని ప్రాథమిక సూత్రం.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాన్ని అనుసరించే మన వాళ్ళు అమెరికా వెళ్తున్నారు, ఆస్ట్రేలియా వెళ్తున్నారు, విదేశాలకు వెళ్తున్నారు, ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు, ఇతర రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు.
ఉమ్.
ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే తమ అవకాశాలను కొల్లగొట్టి వాళ్ళు ఆధిపత్యం చెలాయిస్తున్నారు అనే దాని మీద చర్చ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏమైందో మన ట్రంప్ కూడా ఇది మొన్న ఎన్నిక ఎన్నికల్లో ఏ విధంగా గెలిచారు, మా ఫస్ట్ అమెరికన్, మిగతా తర్వాతనే మిగతా వాళ్ళు.
ఉమ్. ఉమ్.
మా అమెరికా వాళ్ళ అమెరికన్స్కి అన్యాయం జరగవద్దు, న్యాయం జరగాలి, ఆ లోకల్ ఫీలింగ్ కార్డ్ తోటే మొన్న ఎన్నికల్లో గెలవడం జరిగింది.
ఉమ్. అవును.
అది అది మామూలుగా ఎక్కడైనా ఉండే ఒక సమస్య.
ఉమ్.
మొదట మొదట లభించాల్సింది ప్రాధాన్యత, ప్రాతినిధ్యం అనేది లోకల్ నేటివిటీ అనేది ముఖ్యమైన విషయం.
ఉమ్.
మాకు అవకాశాలు లభించకుండా ఇతరులు కొల్లగొట్టినప్పుడు అది ఉద్యమ రూపంలో వస్తుంటుంది, ఆత్మ అభిమానం వస్తుంది, ఆత్మగౌరవం, ఇవన్నీ కూడా వస్తుంటాయి.
ఉమ్. ఉమ్.
ఈ క్రమంలో మార్వాడీలు ఇప్పుడు కాదు, వంద సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు. అంటే హైదరాబాద్ కల్చర్ అంటేనే మెట్రోపాలిటన్ కల్చర్, అన్ని రకాల వ్యక్తులు, అన్ని రకాల మనుషులు, అన్ని రకాల సంబంధించిన వాళ్ళు ఉంటారు.
అవును.
మార్వాడీలు ఉంటారు, గుజరాతీలు ఉంటారు, సిక్కులు ఉంటారు, జైనులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, హిందూస్ ఉంటారు. అంటే మొత్తం సర్వ కల్చర్ ఉండేది హైదరాబాద్ నగరానికి సంబంధించి చూడొచ్చు.
అవును.
అయితే అందులో ముఖ్యంగా చూసుకున్నట్టయితే మార్వాడీ నుంచి మొదటి నుంచి కూడా ఒక బిజినెస్ రంగంలో స్థిరపడిపోయింది. అయితే వాళ్ళ బిజినెస్ రంగంలో స్థిరపడిపోతే వాళ్ళు అక్కడ ఉంటే బాగుండేది.
ఉమ్.
అయితే ఏదేమైందంటే ఇతర వర్గాల మీద దెబ్బ పడే విధంగా అది ప్రారంభమైంది.
ఉమ్.
దాంతో ఇప్పుడు తెలంగాణ గతంలో ఏదైతే ఆంధ్రకు సంబంధించిన ఆంధ్ర వ్యాపారులు కానీ ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మమ్మల్ని దెబ్బతీస్తున్నారు, మా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు, నీటి అవకాశాలు దెబ్బతీస్తున్నారని చెప్పి ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఆంధ్రాకు వ్యతిరేకంగా వచ్చిందో, కానీ ఆ విధంగా అప్పుడు అంటే అరవై తొమ్మిది ఆ సమయంలో ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ అనే నినాదం వచ్చినప్పటికీ అదొక నినాదంగా ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూడా ఒక నినాదంగా ఉన్నప్పటికీ marwadi go back అన్నప్పటికీ మార్వాడీలు అందరూ కూడా వెళ్ళిపోయే అవకాశం ఉండదు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఎవరు ఎక్కడికి వెళ్ళిపోయే అవకాశం ఉండదు. కానీ ఎక్కడ తప్పు జరుగుతుంది అంటే దీని ద్వారా ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న మార్వాడీలు గ్రామాల్లో తిష్టేసి గ్రామాల్లో చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాటి మీద దెబ్బ తగులుతున్నాయని ఇప్పుడు ప్రధానమైన ఆరోపణ. ఆ ఆరోపణలో కొంత వ్యాపారులు కూడా ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్. రాజకీయ పార్టీలు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకవేళ మాట్లాడితే ఎలాంటి వ్యాఖ్యలు చేస్తే కరెక్ట్గా ఉంటుంది? ఎందుకంటే దీన్ని ఇష్యూని ఇంకా రేపడానికి చేయాలా, దీన్ని సర్దుమణిగేలా చేయాలంటారు?
రాజకీయ పార్టీల నాయకులకు సంబంధించి ఇప్పుడున్న పరిస్థితిలో బీజేపీ మార్వాడీస్ గో బ్యాక్కు వ్యతిరేకంగానే ఉంది అని చెప్తుంది. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళు కూడా వాళ్ళు ఎప్పటి నుంచో మనతో కలిసి ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే ఒక విమర్శ ఏంటంటే మార్వాడీస్ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, వీళ్ళు పార్టీలకు నిధులు సమకూరుస్తున్నారు, అందుకోసమే పార్టీలు మద్దతు ప్రకటిస్తున్నాయి. తెలంగాణ వ్యాపారస్తుల దగ్గర అన్ని డబ్బులు లేవు కాబట్టి రాజకీయ పార్టీల నాయకులు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు అనేది ఇప్పుడు రాజకీయ పార్టీల మీద ప్రధాన ఆరోపణ. అందుకని చెప్పి రాజకీయ పార్టీలు ఈ మధ్య మాట్లాడడం మానేసే దానికి సంబంధించి కొంత తగ్గారు. ఇంతకుముందులాగా అగ్రెసివ్గా మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. ఏదైతే ఉద్యమం లేవడం జరిగిందో మనం చూస్తూ ఉన్నాం. ఈ డిమార్ట్లు కానీ ఇట్లాంటివి వచ్చిన తర్వాత కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు దెబ్బతినడం జరుగుతుంది.
అవును.
చిన్న అంటే కిరాణా షాపులు కానీ ఇవన్నీ కూడా దెబ్బతినడం జరుగుతుంది. ఎప్పుడైతే పెట్టుబడిదారికి సంబంధించిన వ్యవస్థ వస్తుందో వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ మొత్తంలో తీసుకురావడం వల్ల అందులో కొంత తక్కువ అంటే ఎక్కువ సేల్స్ అవడం వల్ల కొంత దాన్ని పర్సంటేజ్ లాభాలను తగ్గించుకుని ఇచ్చే ప్రయత్నం ఉంటుంది. వాళ్ళకు ఒక లక్ష రూపాయలు అయినప్పుడు అందులో వన్ పర్సెంట్ వచ్చినా కానీ వాళ్ళకి లాభం వస్తుంది. ఇక్కడ చిన్న వ్యాపారస్తులు ఏం చేస్తారు, రోజుకు ఐదు వేలు కూడా అమ్మే పరిస్థితి ఉండదు.
అవును.
వాళ్ళకు ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఉంటేనే వాళ్ళ జీవనం మా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి ఇక్కడ కంపేర్ చేసినప్పుడు మనం చూస్తుంటాం డిమార్ట్లో ఇవాళ చూస్తుంటాం, నువ్వు ఏ రోజు అని ఉండదు, ఆ పెద్ద పెద్ద క్యూలు, లైన్లు, పెద్ద పెద్ద కార్ల నిండా బండ్ల నిండా సామాన్లు వేసుకుంటారు.
అవును.
ఆ సామాన్ మన దగ్గర దొరుకుతాయంటే మన ఇంటి ముందు ఉండే కిరాణా షాప్ దగ్గర దొరుకుతుంది, కానీ అంత దూరం పోతుంటారు. అక్కడ అక్కడ ఏంది ఇంకొక విషయం ఏంటంటే దీనివల్ల కస్టమర్ కూడా నష్టపోతుంటారు. మామూలుగా మన దగ్గర ఉండే కిరాణా షాప్కి వెళ్ళినప్పుడు మనకి ఏం కావాలనో అది నీట్గా రాసుకొని ఎన్ని సామాన్లు కావాలో తీసుకొని వస్తాం, ఎంత బడ్జెట్ వేసుకొని వస్తాం, మనకు అంచనా ఉంటుంది. ఒక రెండు వేలకు కావాలంటే రెండు వేలకు ఒక అటు ఇటుగా కొనుక్కొని వస్తాం. అదే డిమార్ట్కి వెళ్ళినప్పుడు మనం మనకు అసలు లిస్ట్ ఉండదు, మనకు మనకు సంబంధం లేని సామాన్లు చాలా తెచ్చుకుంటాం.
అవును. అవును.
కాకపోతే ఏంటంటే అందులో మనకు అవసరం ఉన్న ఇదే వదిలేసి మిగతా చాలా వదిలేసి ఆడ అట్రాక్ట్ ఉంటాయి అన్నట్టు. ఇది వన్ ప్లస్ వన్ ఆఫరు, ఇది వంట అది ఉచితం.
అవును.
ఈ ఉచితాలలో వాడు ఏం చేస్తారు, మనకు కావాల్సిన ఉప్పు పప్పు వదిలేసి మిగతా అని తెచ్చుకుంటాం.
అవును.
దానివల్ల ఏమైందంటే ఒకటి లాభం ఒకటి నష్టం. కొన్న కస్టమర్కి ఏమో నష్టం, నువ్వు రెండు వేల బడ్జెట్తో పోతే ఆడ ఐదు వేల బడ్జెట్ అవుతుంది. తీరా వచ్చిన తర్వాత నీకు అవసరమైన సామాన్లు దొరకాయి.
దొరకాయి.
అప్పుడు మళ్ళీ ఏం చేయాలి, ఇంటి పక్కన కిరాణా షాప్కి వెళ్ళాలి. ఆ విధంగా కనీసం అట్లానే కిరాణా షాప్ పోవడం అదొక కిరాణా షాపు నీకు లోకల్ ఉండే షాప్ అతను ఆ విధంగా జీవనోపాధి కలుగుతుంది. కానీ కస్టమర్ అయితే లాస్ అవుతుంటే కస్టమర్ ఆలోచిస్తలేడు. అక్కడ నాలుగు వేలు ఐదు వేలు పదివేలు పెట్టి కొనుక్కొస్తే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కావాల్సిన సామాన్లు రావట్లేదు, మళ్ళీ పొద్దున్న లేస్తే నీ పక్కన ఉండే షాప్ దగ్గరికి పోవాలి. కాబట్టి ఇది మనం చూసుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా దెబ్బ పడుతుంది, దెబ్బ పడుతుంది అనేది ఆందోళన. కస్టమర్స్ మీద దెబ్బ, ఏదైతే చిన్న చిన్న వ్యాపారస్తుల మీద దెబ్బ పడుతుంది. ఆ దెబ్బ వల్ల ఏంటంటే గో బ్యాక్ నినాదం, గో బ్యాక్ అనేది ఒక ఏమంటారు ఒక స్లోగన్ మాత్రమే. గో బ్యాక్ అనగానే మార్వాడీస్ని పంపించడం, వెలగొట్టడం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఎంతమంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు బయటకే వెళ్ళిపోవడం జరిగింది.
అవును. ఆ రోజు సికింద్రాబాద్ మార్కెట్లో గొడవ జరిగిన తర్వాత ఆ అబ్బాయిని పిలిచి మాట్లాడారు, వీళ్ళు వాళ్ళు మొత్తం కాంప్రమైజ్ అయిపోయింది.
ఎస్,
కానీ కాంప్రమైజ్ అయినా సరే ఇది మాత్రం అసలు ఇంకా రోజు రోజుకి పెరుగుతుందో తప్ప ఈ నినాదం.
అంటే ఏమైందంటే ఒక ఒక ఇష్యూని లోపల అనగబట్టినంతసేపు అది ఒక ఇష్యూగానే ఉంటుంది. ఒకసారి తను విత్డ్రా అయినప్పటికీ ఎవరైతే దాని ద్వారా బయటకు వచ్చి గందరగ గొడవ అయిందనుకో, అది సద్దుమణిగినప్పటికీ అందులో ఉండే ఆ టెంపో అట్లనే ఉంటుంది. టెంపో ఇప్పుడు కేసీఆర్ ఉద్యమం చేసిండు తెలంగాణ సాధించంటే కేసీఆర్ ఇప్పుడు తీసిండు, కానీ ఆ టెంపో ఎప్పటి నుంచో ఉంది. అరవై తొమ్మిది నుంచి తెలంగాణ కావాలనే ఆకాంక్ష అనేది ఆ టెంపో ఉంది. ఆ టెంపో అట్లనే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు కూడా మార్వాడి ఉద్యమానికి సంబంధించి గో బ్యాక్ ఎందుకు తగ్గలేదంటే ఆ టెంపో ఉంది. ఎవరైతే మొదట్లో చేసిన గొడవ గందర ఘర్షణ జరిగిందో అది తగ్గింది, అంటే అక్కడి వరకు తగ్గింది. కానీ మనసుల్లో మా అంటే అందరి మనసులో ఇప్పుడు ఒక మార్వాడి కనిపిస్తాడు మనకు ఎగ్జాంపుల్ కనిపించగానే అరే మార్వాడి గోబాకి షాప్ అనే ఒక లోపల ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. అంటే ఆ ఫీలింగ్ క్రియేట్ అయింది. ఇప్పుడు marwadi go back అనే ఫీలింగ్ తెలంగాణ ప్రజల్లో ఒక ఫీడ్ అయిపోయింది. ఆ ఫీడు ఎప్పటికీ క్లోజ్ అయిందంటే చెప్పలేం, కానీ ఫీడ్ అయింది. ఆ ఫీడ్ అయిందాన్ని తగ్గించడం అంటే ఏ విధంగా తగ్గించాలంటే ప్రభుత్వాలు ఏంటంటే ఎవరైతే ఉద్యమం చేస్తున్నారో, ఇప్పటికీ ఉద్యమం చేస్తున్నారో వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారో మాకు సంబంధించి మా వ్యాపారాలు దెబ్బతిన్నాయి, వీళ్ళు పెట్టుబడులు ఎక్కువ పెట్టడం వల్ల మా దగ్గర చిన్న చిన్న వ్యాపారాలు దెబ్బతిన్నాయి, దానికి ప్రభుత్వం నుంచి ఏ విధంగా సహకరిస్తుంది అంటే వీటిని ఆశిస్తున్నారు. ప్రభుత్వం ఒక్కసారిగా ప్రభుత్వం కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ ఒక్కసారి మార్వాడీలకు సపోర్ట్ చేయడంతో ఒక్కసారిగా తెలంగాణ ప్రజల్లో కూడా వ్యాపారస్తుల్లో కూడా ఆందోళన పెల్లుబుకింది. మీరు మార్వాడీల దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పి మీరు సపోర్ట్ చేస్తున్నారా, మమ్మల్ని ఎందుకు కించపరుస్తున్నారు? ఇక్కడ ఏమవుతుందంటే డబ్బులు దీనికంటే కూడా ఆత్మగౌరవం ముందుకు వస్తుంది.
అవును.
ఆత్మగౌరవం, మా ఆత్మగౌరవాన్ని చంపుకోవాలన్నా మేము వాళ్ళకు బానిసలుగా ఉండాలనే అభిప్రాయం వస్తుంది. ఈ అభిప్రాయం వచ్చినప్పుడు అది మనసులోనే ఉంటుంది. ఇలా ఉద్యమం సర్దుమణుగుతుంది, రేపు వెళ్ళిపోతుంది, కానీ ఆ మనసులో మాత్రం ఆ భావన ఉంటూనే ఉంటుంది. ఆ భావన అసలు ఆ బీజం వేయడానికి కారణమైన దాన్ని మనం పరిష్కరించాలి.
అవును.
ఆ బీజం ఎక్కడ పడ్డది, ఎందుకు పడ్డది అంటే ఇవి హైదరాబాద్లోనే కాకుండా గ్రామాలకు కూడా విస్తరించడం అనేది, ఈ మార్వాడి వ్యాపారాలు అనేది గ్రామాలకు విస్తరించడం. గ్రామాల్లో విస్తరించడం హైదరాబాద్లో చాలా పెద్దగా పట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అంటే ఎవరి బిజినెస్ వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు ఉంటారు. అదే గ్రామాలకు వెళ్ళినప్పుడు ఒక గ్రామంలో ఒక కొత్త వ్యక్తి వస్తేనే ఈ వ్యక్తి ఎవరు, ఎవరింటికి వచ్చారు, ఇలాంటివన్నీ కూడా ఆరా తీస్తుంటారు. ఒక వ్యాపారం వచ్చినప్పుడు వ్యాపారం వల్ల మిగతా ఎవరు దెబ్బతిన్నారు, ఎట్లా తిన్నారు, ఇవన్నీ కూడా. అందుకే నీకు ఉద్యమం గ్రామాల్లోనే ఎక్కువ ఉంది. హైదరాబాద్లో కంటే కూడా గ్రామాల్లో బంధుకు పిలిపించినా ఏది ఇచ్చినా కానీ నిజామాబాద్ లాంటి ప్రాంతాల్లో ఎక్కువ స్పందన ఎందుకు రా వస్తుందంటే వీళ్ళు గ్రామాల్లోనే ఎక్కువ స్పందన కనబడడానికి కారణం వాళ్ళు దెబ్బతిన్న వాళ్ళు కాబట్టి. ఇక్కడ హైదరాబాద్లో అంత పెద్దగా పట్టించుకోకపోవడం వల్లనే ఇన్నాళ్ళ నుంచి వ్యాపారాలను హైదరాబాద్ మొత్తం విస్తరించడం జరిగింది. ఒక అన్ని రంగాల్లో నీకు సిమెంట్ రంగం కానీ, స్టేషనరీ కానీ, కిరాణా షాపులు కానీ, అంటే ఏ రంగమైనా కానీ మార్వాడీలో విస్తరించడం అనేది ఇక్కడ పెద్ద ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇది ఆ ఉద్యమం నీరు గారింది అనుకున్నప్పటికీ మనసుల్లో మాత్రం ఆ భావన అయితే ఇప్పుడు ఇప్పట్లో తొలగిపోయే అవకాశం అయితే లేదు.
Yeah, thank you sir. So ఇది భరత్ రెడ్డి గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.